అదేవిధంగా దేశంలో చిత్రగుప్తుడి మందిరాలు రెండే ఉన్నాయి. ఒక చిత్రగుప్త మందిరము హోల్పూర్లో ఉంది, ఇది కూడా బలియా జిల్లాలో ఉంది. మరొకటి మన హైదరాబాద్లోని కందికల్ గేట్లో పాత బస్తీలో ఉంటుంది. కాయస్థులు నిర్మించుకున్నటువంటి దేవాలయము. ప్రపంచంలో కాయస్థులు ఎక్కడున్నా సరే ఈ రెండు చిత్రగుప్త మందిరాల్లో ఏదో ఒక చోటకు వస్తారు. అదేవిధంగా ఉదాసి మఠము, ఒక హనుమాన్ మందిరం ఉంది. ఇవన్నీ కూడాను బలియా జిల్లాలో ఉన్నాయి. బలియాను అభివృద్ధి చేసేందుకు ఈ పౌరాణిక స్థలాలు ఏవైతే ఉన్నాయో వీటిని అభివృద్ధి చేసి ఇక్కడ టూరిజం ఫెసిలిటీస్ పెంచాలని చెప్పి యోగి నిర్ణయించుకున్నారు. అదేవిధంగా ఆజంగఢ్ జిల్లాలో ఉన్నటువంటి ఫూల్పూర్ పావైలో దుర్వాస ఋషి ఆశ్రమం ఉంది. భృగు మహర్షి వెంకటేశ్వరుడి కథతో ముడిపడితే దుర్వాస మహర్షి మన పురాణాల్లో పదే పదే వస్తూ ఉంటారు. హరిశ్చంద్రుడిని పరీక్షించినటువంటి మునిగా ఈ రకంగా మనందరికీ తెలిసినటువంటి.